హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే పూజ అయితే ఇలా చేసుకున్నాను. పండగ ముందు లక్షవారాలు అయితే పూజ అయితే ఇలా చేసుకుంటారు. ముందు నాలుగు లక్షవారాలు అయితే పడ్డాయి అనమాట. నేనైతే అప్పుడైతే పూజ అయితే చేసుకోలేకపోయాను, నాకైతే కుదరలేదు కాబట్టి నేను పూజ అయితే చేసుకోలేకపోయాను. ఈ వారం అయితే ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాను. నెక్స్ట్ లక్షవారానికి అయితే నెలగంట అయితే వేసేస్తారు కాబట్టి అప్పుడు పూజ చేసుకోవడానికి కుదరదు కాబట్టి ఈ వారం అయితే ఇలా చేసుకున్నాను. పళ్ళు అన్నీ పెట్టుకొని పాయసం అయితే చేసుకున్నాను. ఇలా పూజ ఇత్తలు అయితే చేసుకున్నాను. బయట కూడా తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని గుమ్మం దగ్గర కూడా దీపం అయితే పెట్టుకున్నాను. చాలా గాలి అనమాట, గాలికి అస్సలు దీపాలు ఉండట్లేదు. కాకపోతే మెల్లగా అయితే పూజ అయితే చేసుకుని ఇగోండి తులసమ్మ దగ్గర కూడా ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇగో గుమ్మం దగ్గర కూడా ఇలా పూజ చేసుకుంటాను అనమాట. దారబంధం కూడా పూజ అయితే చేసుకున్నాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye friends. Please like చేయండి ఫ్రెండ్స్.
జయ హే చిరభాగ్యప్రదాయిని.